అండి అందరికీ నమస్కారం. ఈ ఫోటో వచ్చేసరికి Ambika branded Glassy brasso అండి. కొన్ని ఏమంటే జార్జెట్ బ్రాసో ఉన్నాయి, కొన్ని ఏమంటే ఆర్గంజా గ్లాసీ బ్రాసో, రెండు ఉన్నాయండి. ఆ కలెక్షన్ అయితే చాలా బాగుంది. కేవలం పిల్లలకి యూజ్ అయ్యేటటువంటి స్ట్రైట్ కుర్తీ అవుతుంది, లేదు అంటే పిల్లలకి ఫ్రాక్స్ లాగా అలా యూజ్ అవుతుంది అని ఉంటుందండి. ఇది వచ్చేసరికి జార్జెట్ గ్లాసీ బ్రాసో అనమాట, అంబికా బ్రాండెడ్లో వస్తుంది. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. టూ మీటర్స్ అండి, టూ నుంచి టూ అండ్ హాఫ్ అంతే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. కొన్ని ఏమంటే త్రీ కూడా ఉండొచ్చు. త్రీ ఉన్నవి ఏంటంటే ఎక్కడైనా చిన్న మిస్టేక్ తగలచ్చేమో. ఇది వచ్చేటప్పటికి వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంది. ఈ కిందది వచ్చేటప్పటికి మీకు టూ మీటర్స్ దగ్గర దగ్గరగా ఉంది. అంటే దీనికి ఎక్కడో చిన్న మిస్టేక్ వచ్చిందండి, కటింగ్లో పోయే చోట మిస్టేక్ అనుకుంటా.
అంచు
అంచు అంచే జస్ట్ ఇగోండి ఇలాగ అంచు అన్నీ ఇంతంత వస్తాయని కాదు, ఇది ఫర్ ఎగ్జాంపుల్ పెట్టాను, ఇలా కూడా వస్తాయి అని చెప్పడానికి పెట్టాను. జస్ట్ ఫర్ టూ మీటర్స్ అండి, టూ నుంచి టూ అండ్ హాఫ్ అనే తీసుకోండి. దయచేసి ఎక్కువ ఉంటాయని అనుకోవద్దు, అలా ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు. రెండు మీటర్లు ఫుల్ బిట్ అండి, నైంటీ నైన్ రూపీస్. అంబికా బ్రాండెడ్లో వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బ్రాండెడ్లో వస్తాయండి. జస్ట్ ఫర్ నైంటీ నైన్ అండి, only ninety nine. In case wanting ఉంది అంటే చక్కగా బుక్ చేసేసుకోండి. నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి. రెండు మీటర్లు వస్తాయి, రెండు నుంచి రెండున్నర, కొన్ని మూడు కూడా ఉండొచ్చు, కానీ రెండున్నరలో అనుకోండి. ఇదిగోండి, ఇది చూడండి ఎంత ఉంది, టూ మీటర్స్ అనమాట మీకు. ఇది టూ మీటర్స్ ఉందన్నమాట కొంచెం.
ఫోర్ మీటర్స్ ఉంది. కింద రెండు పొరలు కదా.
సో ఇది వచ్చేటప్పటికి టోటల్ బిట్ ఫోర్ మీటర్స్ ఉందండి. అంటే కింద రెండున్నర, పైన ఒకటిన్నర. సో ఇలా ఫోర్ మీటర్స్ వచ్చింది ఏంటి అంటే మీకు వన్ నైంటీ నైన్ పడుతుంది. ఇది నాలుగున్నర దాకా ఉంటుంది. ఇలా ఫోర్ మీటర్స్ వచ్చింది ఏంటంటే వన్ నైంటీ నైన్ పడుతుంది అండి. ఇన్ కేస్ మీకు ఏదైనా లాంగ్ ఫ్రాక్కి కావాలి అంటే సరిపోతుంది. ఇది వన్ నైంటీ నైన్ అండి, ఫోర్ మీటర్స్ వచ్చింది వన్ నైంటీ నైన్. ఎందుకంటే ఇది ఎటు కాకుండా ఏదో మీరు ఫ్రాక్ చూసుకునే వాళ్ళు అనుకోండి, చక్కగా సరిపోద్ది, అట్లా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో ఇది వన్ నైంటీ నైన్ అండి, నాలుగున్నర మీటర్ దాకా ఉంది కాబట్టి వన్ నైంటీ నైన్. ఓకేనా? ఇలాగా సో ఒకసారి చూడండి, ఇలాగా ఇలా రెండు మీటర్లు వస్తుంది అనమాట. చాలా బాగుందండి బ్రాసో అయితే సూపర్గా ఉంది. వన్ నైంటీ నైన్ అండి, డిజైన్ బట్టి తీసుకోండి. సారీ నైంటీ నైన్ అండి, only ninety nine. Two meters వచ్చింది, నైంటీ నైన్ అండి. ఓకేనా? కొంచెం ఫాస్ట్గా చూపించేస్తానండి, కలెక్షన్ ఉంది, కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను. అండ్ ఇది కూడా టూ మీటర్స్ అండి, ninety nine rupees only. Two meters ninety nine అంటే ఆబ్వియస్లీ అండి ఇది అంబికా బ్రాండెడ్. అసలు లెక్క ప్రకారం వన్ ఫిఫ్టీ పెడితే కానీ మనకు గిట్టదండి, అసలు కొన్న రేటుకి పెట్టినట్టుంది నాకు. అందుకే రెండు మీటర్ ముక్కలు తీసుకురావట్లేదండి నేను, ఎందుకంటే మాకు ఇంటికాడ ఒక బోటిక్ ఆమె ఉన్నారనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, జస్ట్ ఫర్ నైంటీ నైన్. కేవలం ఆమె ఏంటంటే కొంచెం లాంగ్ ఫ్రాక్స్కి అట్లా అడిగారు, సో అందుకని చెప్పేసి స్టాక్ అయితే తీసుకురావడం జరిగింది. ఇదిగోండి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి, only ninety nine.
ఫస్ట్ పెట్టు.
Two meters ninety nine పడుతుందండి. ఆరెంజ్ అండి, ఆరెంజ్ కలర్.
So ninety nine rupees only అండి, నైంటీ నైన్. బుడ్డి బుడ్డి పిల్లలకి ఫ్రాక్స్ చాలా బాగుంటాయండి. నేను దిగే దగ్గర నెత్తాక ఒక పది ఫ్రాకులు పైన కుట్టించుకున్నాను. అసలు ఆర్గంజా బ్రాస్ అమ్మినప్పుడు పది ఫ్రాకులు పైన కుట్టించాను. ఓన్లీ నై ఇది వచ్చరికి తీసే పక్కన పడి ఏం అలాగే చాలు. ఇదిగో మిడిల్ ఇంకో క్లాత్ ఉంది కుమారి, చక్క పూర్ణ కలిసి ఉందండి, భలే బాగుంది. నైంటీ నైన్ ఓన్లీ అండి, ఓన్లీ నైంటీ నైన్ అండి. దీని ప్రైజింగ్ ఆల్సో అంతే అండి, ninety nine, only ninety nine అండి. సో ఒకసారి చూసుకోవచ్చు, నైంటీ నైన్ రూపీస్ ఇవన్నీ కూడాను. టూ మీటర్స్ వస్తాయి. అండ్ కలర్స్ కొంచెం డిజైన్స్ అటు ఇటు అయినా కలర్స్ అన్నీ అన్నీ దగ్గర దగ్గరగానండి. జస్ట్ డిజైన్స్ చూసుకోండి మీరు, కలర్స్ అన్నీ ఇంచుమించు ఒకలానే ఉన్నాయి, డిజైన్స్ చూసుకోండి అంతే. డిజైన్స్ క్లారిటీగా పెట్టండి చాలు. చాలా బాగుందండి, only ninety nine. So pastel colour అండి, మంచి గ్రీన్ కలర్. ఇది వచ్చరికి రెండున్నర దాకా ఉన్నట్టుంది. అదే కొన్ని రెండు నుంచి రెండున్నర, కొన్ని రెండే ఉంటాయి, కొన్ని రెండు పావు ఉంటాయి, కొన్ని రెండున్నరలు ఉంటున్నాయి. ఇంకా అన్నీ కలిపేసి చెప్తున్నాను అనమాట. Each one bit ninety nine rupees. In case wanting ఉంది అంటే ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.
రెండు
ఇది ఇది క్రాస్ ఉంది కుమారి,
ఫోర్
వద్దమ్మా తీసేసే, తర్వాత చూద్దాం, పక్కన పెట్టేసే. సో ఇది ఉందండి, కరెక్ట్గానే ఉంది. ఇది కొంచెం, ఇది ఇంకో పీస్ ఉంటే కలిపేసి పెట్టేద్దాం. ఇది ఇంకో పీస్ ఉందా, మీటర్న్నర పీసు,
ఇది ఇచ్చిన తర్వాత చూద్దాం.
ఇది పక్కన పెడదాం. ఇంకా ముందు లై పక్కన పెట్టేస్తాను. ఇంకోటి ఉంటే యాడ్ చేసి కొంచెం మిస్టేక్ ఉంది కాబట్టి సరిపెట్టేయచ్చు. సో ఇది కూడా వచ్చేటప్పటికి మీకు ఫోర్ మీటర్స్ ఉందండి, సేమ్ బిట్ ఫోర్ మీటర్స్ ఉంది.
నూట యాభై.
సో ఫోర్ మీటర్స్ కింద కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి, ఎందుకంటే లాంగ్ ఫ్రాక్ అవుతుంది, ఫుల్ గేరా పెట్టి కుట్టించవచ్చు, లాంగ్ ఫ్రాక్ అవుతుంది. సో ఫోర్ మీటర్స్ అయితే వన్ నైంటీ నైన్ అండి, టూ మీటర్స్ అయితే ఓన్లీ నైంటీ నైన్ అండి. సో ఈ రెండు బిట్లు కలిపి ఒక బిట్ లాగా చేసి లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు. Ninety nine, one ninety nine. Two meters అన్నీ నైంటీ నైన్, ఫోర్ మీటర్స్ అన్నీ వన్ నైంటీ నైన్. సో ఇది కూడా అంతేనండి, జస్ట్ ఫర్ నైంటీ నైన్. ఇది చూడండి రెండున్నర పైనే ఉంది, అయినా కూడా నైంటీ నైన్.
చూడు కొన్ని మడతల్లో అవి ఇవి కలిపేసినట్టున్నారు. సో నైంటీ నైన్ అండి. సో ఇప్పుడు వచ్చేటికి బ్లాక్ అండి, మంచి కాపర్ కలర్, మంచి వివి జరీ చూడు, అదే ప్రింట్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి ఇదిగోండి ఇది టూ టూ మీటర్స్ అనమాట, నైంటీ నైన్ అండి. ఇంకో డిజైన్ చూపిస్తా బ్లాక్లో, భలే ఉంది. సో ఇది వచ్చేటికి గ్లాసీ బ్రాసో అండి, ఒకసారి చూడండి. Glassy brasso only nine ninety nine అండి, ఓన్లీ నైంటీ నైన్
యారా.
రాసింది ఇది. ఇది వచ్చరికి ఆరెంజ్ కలర్ అండి, టూ మీటర్స్ ఉంది, నైంటీ నైన్. అండ్ ఇది వచ్చేటప్పటికి టూ బిట్స్ పెట్టామండి, ఎందుకంటే ఒక బిట్కి ఏదో చిన్న మిస్టేక్ అయితే ఉంది, అందుకని చెప్పేసి మీటర్న్నర మీటర్న్నర చొప్పున రెండు మీటర్ల బిట్లు అయితే పెట్టామన్నమాట. ఎక్కడుందో కూడా నేను చెప్తాను, ఎక్కడొచ్చింది మిస్టేక్. ఎక్కడో చిన్న హోల్ ఉందండి, అందుకని చెప్పేసి రెండు కలిపి పెట్టాను నేను. మిస్టేక్ కాదు, ఇది మీటర్న్నర, ఇది రెండు మీటర్లు ఎంత ఉన్నట్టుంది, అందుకని చెప్పి పెట్టేశానులేండి. మీటర్న్నర రెండు మీటర్లు మూడు మీటర్ల పైనే ఉందండి. మూడు మీటర్లు అనుకునే తీసుకోండి, మూడు మీటర్ల పైనే ఉందా, మూడు అనుకునే తీసుకోండి. ఓన్లీ నైంటీ నైన్ అంటే ఉన్నది కదా అని పెట్టాడు. ఇదిగోండి orange colour ninety nine, ninety nine అండి. ఆరెంజ్ మంచి ట్రెండ్లో ఉంది కదా పిల్లలకి ఫ్రాక్స్, మీకు మీకు టాప్స్ కింద. And yellow colour only ninety nine అండి. సో ఇదిగోండి లైట్ ఇందాక ఒక కలర్ ఇదే శారీ ముక్క వేసాము నైంటీ నైన్, ఇది కూడా నైంటీ నైన్. ఇదిగోండి light pink colour ninety nine అండి. గ్లాసీ బ్రాసో అండి, Ambika branded brasso cut pieces అనమాట ఇవన్నీ. బ్యూటిఫుల్ బ్లూ గ్రీన్ అండి, లైట్ పాలపిట్ట కలర్ నైంటీ నైన్. ఇదిగోండి ఇదొకటి, ఇది ఇది కట్ చేసుకుని మీరు యూస్ చేసుకోవచ్చు, కాకపోతే పైన బుటీస్ మారినాయి అంతే. సో లైట్ పేస్టల్ కలర్ అండి, ninety nine only. And orange colour ninety nine అండి. మంచి స్లేట్ పెన్సిల్ కలర్ అండి, అంటే గ్రేయిష్ సిల్వర్ లాంటి colour, greyish colour ninety nine అండి. సో మంచి గ్రీన్ కలర్ అండి, ఓన్లీ నైంటీ నైన్. చూడండి ఎంత బాగుందో, భలే ఉంది. ఆఫ్ వైట్ అండి, మంచి బ్రౌన్ కలర్ ఇచ్చాడు, సూపర్ ఉంది పీస్, నైంటీ నైన్ అండి. గ్రే కలర్ అండి నైంటీ నైన్. సో ఇది కూడా సిల్వర్ కలర్ అండి నైంటీ నైన్. వేరు అది వేరు ఇది వేరు, డిజైన్లు మారుతున్నాయి. డిజైన్ బట్టి చూడండి, ఏదైనా ఒకటి రెండు మారు వస్తే మళ్ళీ మారిని అనద్దు, ఎందుకంటే ఇవన్నీ దగ్గర దగ్గరగా అన్నీ ఒకటే డిజైన్స్ కదా, ఒకటే కలర్ డిజైన్స్ మారడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చేమో మేబీ. అది గ్రే కలర్ ఇవన్నీ కొంచెం మంచి మంచి ఒకలానే ఉన్నాయి కదా. ఈ పికాక్ వచ్చిందిలే. సో బ్యూటిఫుల్ పింక్ అండి, పీచ్ మిక్స్డ్ పింక్, సూపర్ ఉంది కలర్.
Ninety nine. Pastel green అండి, నైంటీ నైన్ బ్రాసో అనమాట. చాలా బాగుందండి. ఉల్లిపొట్టు కలర్ అండి, just for ninety nine only అండి, ఓన్లీ నైంటీ నైన్. రెండు నుంచి మీకు రెండున్నర మూడు అలా ఉండొచ్చు. రెండు అని తీసుకోండి, నేను ఎక్కువ అని చెప్పట్లా, రెండు మీటర్లనే తీసుకోండి. ఎక్కువ అని తీసుకున్నాం తక్కువ వచ్చిందన్న మాట మాత్రం రానివ్వద్దు. తక్కువనే తీసుకోండి, ఎక్కువ ఉన్నా మాట రాదు, తక్కువ ఉంటే మాత్రమే మాకు మాట వస్తుంది. అందుకని మాట రాకుండానే చెప్తున్నాము. చూడండి ఎంత బాగుందండి, సూపర్గా ఉందండి కలర్, ఎంత అద్భుతంగా ఉందండి, సూపర్. ఇది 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 సేమ్ ఒకలానే ఉన్నాయి కానీ కలర్స్ మారినాయి అంతే, డిజైన్ ఒకటి. సో బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి, చాలా బాగుంది కలర్. టాప్స్ కుట్టిస్తే సూపర్ ఉంటాయి. మంచి గ్రీన్ కలర్ అండి, just for ninety nine only అండి. పీచ్ కలర్ అండి, ninety nine. Pink colour ninety nine. Green colour ninety nine. కొన్ని జార్జెట్ బ్రాస్ ఉన్నాయండి, కొన్ని గ్లాసీ బ్రాస్ రెండు ఉన్నాయి. అండ్ భలే ఉందండి కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి, ప్రతిదీ బాగుంది. పిల్లలు మాత్రం ముద్ద గుమ్మల్లా ఉంటారు. వీటితో కనుక ఫ్రాక్స్ కుట్టిస్తే బుట్ట బొమ్మలు ఉన్నట్టు ఉంటారు ఒక్కొక్కళ్ళు. చాలా బాగున్నాయి. బుజ్జి బుజ్జి తల్లులకి మంచిగా యూజ్ అయ్యేటటువంటి కలెక్షన్ అండి, చిట్టి తల్లులకి. చూడండి ఎంత బాగుందండి collection. Just for ninety nine రూపీస్కి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వచ్చేస్తుందండి. ఇన్ కేస్ నీడ్ ఉంది అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఆరెంజ్ కలరు మహా ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి ఆరెంజ్. ఇది దగ్గర దగ్గర రెండున్నర పైనే ఉంది, రెండు అనుకునే తీసుకోండి. అండ్ బ్లాక్ నెమలిపించాలండి, just for ninety nine only. Navy blue colour అండి, చంద్రవంకలు నైంటీ నైన్ ఓన్లీ అండి. చాలు కుమారి. సో వీటిలో ఏది కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Don't miss collection అండి. టైం సరిపడినంత చూపించడం అయితే జరిగింది, మిస్ అయితే చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.